అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మాలాంటి కష్టపడే రైతుల కోసం ఎలాంటి కష్టము రాకుండా చూసుకుంటుందండి కూటమి ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో 13,500 ఇచ్చేవారండి. ఇప్పుడు 6,500 రూపాయలు పెంచి 3 విడతలుగా రైతుల అకౌంట్లోకి 20,000 రూపాయలు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం సిద్ధం చేసింది కాబట్టి అండి, ఈ రైతులందరూ ఈ అమౌంట్లో వ్యవసాయ పెట్టుబడులకి ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడుకోవటానికి ఉపయోగించుకుంటున్నామండి. కాబట్టి నారా ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి గారికి రైతులందరూ చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
సార్, ఇదివరకే ఎగసాయ పెట్టుబడి కోసం మేము తడుముకుని ఎక్కడ డబ్బులు దొరుకుతాయని తిరిగిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ వచ్చిన తర్వాత మాకు అకౌంట్లో ఈ మెసేజ్ చూసుకుని చాలా ఆనందపడుతున్నాం. వ్యవసాయానికి మీరు చేసిన సహకారం చాలా ఆనందకరంగా ఉంది మాకు.
అన్నదాత సుఖీభవ ద్వారా మా అకౌంట్లో 7,000 వేసినందుకు ChandrababuNaidu గారికి ధన్యవాదాలు. అలాగే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేసినందుకు ఎంతో సంతోషిస్తూ ఆనందపడుతున్నాము.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ PMKISAN పథకం ద్వారా ప్రతి రైతన్నకు ఏడాదికి 20,000 రూపాయల మద్దతు అందిస్తుంది కూటమి ప్రభుత్వం. తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరికి 7,000 రూపాయలు నేరుగా జమ చేశారు. అన్నదాత సుఖీభవతో ఇక ప్రతి రైతన్నకు డబుల్ సంక్షేమం, రెట్టింపు సంతోషం.